Thank you, thank you. అందరూ థియేటర్లో చూడండి, చాలా బాగుంది theatre response. Every scene, every shot చాలా బాగా తీశారని చెప్పేసి జనాలందరూ చప్పట్లు కొడుతున్నారు. Thank you very much, thank you for my support, thank you.
Next level, చాలా చాలా బాగుంది అసలు. ప్రతి ప్రతి సీన్కి అందరూ విజిల్ చేయడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. తప్పకుండా అందరూ వెళ్ళి చూసి ఈ యాక్చువల్గా ఆస్వాదించాలని చెప్పి కోరుకుంటున్నాను డెఫినెట్గా ప్రతి ఒక్కరిని. ఆడియన్స్ థియేటర్లో మాత్రం రెస్పాన్స్ చాలా బాగుంది.
సో నా పేరు వినోద్ అండి. సో మూవీ చూశాను, very good cult movie. Backdrop వచ్చి మొత్తం ఓషన్ రివర్ చాలా బాగా చూపెట్టాడు డైరెక్టరు. సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. Background score is fantastic. And movie మాత్రము బిగినింగ్ నుంచి ఎండ్ వరకు అసలు చాలా సూపర్గా తీశారు. అంత యంగ్స్టర్స్ అసలు too good to connect to the movie. Natural cult, 100% very good movie. అందరికీ నేను ఒకటే చెప్తున్నా, సినిమాకి వెళ్ళి చూడండి. You would love it, you would enjoy it. Thank you very much.
Cinema మాత్రం సూపర్ హిట్ మూవీ, చాలా బాగుంది.
మీకు సినిమాలో బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
నచ్చిన పాయింట్ అంటే విలన్ క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది.
మస్తు ఉన్నది, హైలైట్ ఉంది. ఇంతగానో మంచిగా ఉంటుంది అనుకోలేదు అసలు. మస్తు ఉన్నది సినిమా మాత్రం, ప్రతి సీన్ హైలైట్ ఉన్నది. అంటే ఈ కొత్త సినిమా అంటే స్టార్టింగ్ ఫస్ట్ సినిమా కాబట్టి కొంచెం మంచిగా చేసింది. మస్తు ఉన్నది బ్రో సినిమా.
మూవీలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
బాగా నచ్చిన పాయింట్ అంటే విలన్స్ క్యారెక్టర్ వేరే మస్తు ఉన్నది.
ఉంటానన్న ఇంటర్వెల్ నుంచి వేరే ఎక్స్పెక్ట్ అయ్యలే ఇట్లుంటాయని, వేరే తీసుకెళ్ళి అన్న ఇక సినిమా అయితే.
అంతా కొత్త వాళ్ళు కదా, మరి వాళ్ళ యాక్టింగ్ అంతా బాగా చేశారు.
బాగుంది అన్న, బాగుంది అన్న, రియల్గా వేరే బాగుంది. ఎక్స్పెక్ట్ అయ్యలే అన్న ఇట్లుంటాను కానీ వేరే ఇంటర్వెల్ నుంచి వేరే ఎక్స్పెక్ట్ వేరే ఉన్న సినిమా ఇక చింపేసిన ఇక.
సాంగ్స్ బాగున్నాయా?
సాంగ్స్ బాగున్నాయి అన్న.
మస్తున్నాయి అన్న,
సాంగ్స్ బాగున్నాయి.
యా, సినిమా చూసారు కదా మేడం, ఎలా?
చూశానండి, చాలా బాగుందండి, సూపర్ ఉంది. చూడాల్సిన దగ్గ సినిమాని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి చూడొచ్చు, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు. సో మన వెంటే ఉండి మనల్ని ఎలా మోసం చేస్తారో దీన్ని బట్టి తెలుసుకోవచ్చండి. చాలా బాగుంది.
సినిమాలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
సినిమాలో నాకు నచ్చిందంటే కొడుకులంటే ఇలా కూడా ఉంటారా, తండ్రి చనిపోతే తండ్రిని ఆడపడేసి వెళ్ళిపోయి ఉంటారా అన్నట్టుగా అనిపించిందండి.
సాంగ్స్ బాగున్నాయండి?
చాలా బాగున్నాయండి.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది, సూపర్.
టోటల్గా మూవీ ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
సూపర్ కేక అని చెప్పొచ్చు.
Thank you అండి.
Thank
అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది బ్రదర్. ఇది రేవు మూవీ దాదాపు ఇందులో నేను కూడా క్యారెక్టర్ చేస్తున్నాను. 4 ఏళ్ళ కష్టం మాది. ఈ సినిమా ఇక్కడ దాకా రావడానికి చాలామంది పెద్దలు ఇక్కడ దాకా తీసుకొచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. మీరు సినిమా చూసినట్టయితే గనక ఒక మాస్ ఎంటర్టైన్మెంట్గా, అదేవిధంగా ఒక డిఫరెంట్ ఒక ఆధిపత్యం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ కంపల్సరీగా పోరాటం ఉంటుందని ఒక సామెతలాగా తప్పనిసరిగా ఈ సినిమా మీరు చూస్తే గనక ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో మీకు సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేసే విధానం, డైరెక్షన్ మీకు అర్థమైపోతుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజికే కానీ, సాంగ్సే కానీ, దాన్ని తీసే విధానం కానీ చాలా అద్భుతంగా ఉంది. డిఓపి వర్క్ కూడా మీరు తప్పనిసరిగా ఎంటర్టైన్ అవుతారు. ఈ సినిమా మీరు థియేటర్కి వచ్చి చూడండి. మీరు మంచి మంచి ఒక అనుభూతిని పొందుతారని మాత్రం తప్పనిసరిగా చెప్తున్నాను. ఇప్పుడు చాలా అద్భుతమైన సినిమాలు వస్తున్నాయి. ఇది చాలా చిన్న సినిమా అయినా కానీ పెద్ద హిట్ కొడుతుంది. తప్పనిసరిగా మీరు అందరూ కూడా, ఎందుకు తప్పనిసరిగా అంటున్నానంటే మీరు ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారు. ఇందులో మాత్రం పక్కా ఈ సినిమా మాత్రం తప్పనిసరిగా మీరు ఎంజాయ్ చేస్తారు. అందుకని అందరూ కూడా కొత్త ఆర్టిస్టులు, ఎవరు కూడా కొత్త ఆర్టిస్ట్ లాగా ఎవరు కూడా యాక్ట్ చేయలేదు. అందరూ కూడా చాలా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ లాగా, అందరూ కూడా సినిమాకి వర్క్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ లాగా చేశారు. అందుకని తప్పనిసరిగా మీరందరూ కూడా గమనించి ఈ సినిమా సక్సెస్ చేయాలని ప్రేక్షకులకు కోరుతున్నాం. ఈరోజే థియేటర్లో రిలీజ్ అయింది. మీరు అన్ని ఏరియాల్లోకి వెళ్ళి థియేటర్కి వెళ్ళి సినిమా చూడాల్సిందిగా కోరుతున్నాం.
ఉందండి. అన్ని చాలా ఒక్క సీన్ కూడా వదిలిపెట్టకుండా అంత సూపర్గా ఎంజాయ్ చేసాం. సూపర్గా ఉంది.
మీకు సినిమాలో బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
అది ఏమంటారు దాన్ని, ఉన్నవాళ్ళు ఉన్నవాడి దగ్గర ఉంది అంతా. వీళ్ళంతా చిన్నోడైనా కూడా అందరినీ చేసి మంచిగా చేశాడు, బాగుంది.
సాంగ్స్ బాగున్నాయండి?
సూపర్ ఉన్నాయండి, అన్నీ సూపర్ ఉన్నాయి. ఒక్క సీన్ కూడా వదిలిపెట్టకుండా మొత్తం చూసాం.
టోటల్గా సినిమాని ఒక పాయింట్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
మా ఇంట్లో చెప్పాలంటే ఓన్గా ఉంది. పెత్తనం చేసే వాళ్ళకి ఎప్పటికైనా అనగబెడతారు, చిన్నోడైనా కానీ అనగబెట్టేశాడు. అది.
అంకుల్ సినిమా
చాలా సంతోషంగా ఉంది, లేటెస్ట్గా ఉంది. పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు అది కళ్ళకు పట్టుకొచ్చినట్టు బాగుంది.
ఓవరాల్ అంటే సినిమాలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
ఫైట్లు మంచిగా ఉన్నాయి, స్టోరీ కూడా బాగానే ఉంది, రిస్కులు బాగున్నాయి. చూస్తాంటే చూడబోతుంది. ఇంచుమించు రంగస్థలంలో పల్లెటూరు పరిస్థితులు ఏందో సేమ్ అట్లనే ఉంది, బాగుంది, నాకు నచ్చింది.
సాంగ్స్ బాగున్నాయా?
సాంగ్స్ కూడా మంచిగా ఉన్నాయి.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది? బ్యాక్గ్రౌండ్ స్కోర్
బ్యాక్గ్రౌండ్ కూడా మంచిగానే ఉంది, చెప్పుకోవచ్చు.
మూవీ చూసారు కదా, ఎలా అనిపించింది?
చాలా బావుంది.
సో మీకు మూవీలో బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
అన్ని పాయింట్స్ బావున్నాయి. అన్ని సీన్స్ చాలా బావున్నాయి.
సో హీరో వీళ్ళందరూ కొత్త వాళ్ళు మూవీ చేశారు. సో అందరూ యాక్టింగ్ బాగా చేశారు.
ఆ! చాలా బాగా యాక్ట్ చేశారు. చాలా ఎక్స్‌పీరియన్స్ ఉన్నట్టు చేశారు. బావుంది.
ఎలా అనిపించింది అన్న మూవీ రేవు?
రేవు సినిమా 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 అంటే తెలుగు సినిమా అంటే సంక్రాంతి పండుగ, సంక్రాంతి సంబరమే, సంక్రాంతి పని అయిపోద్ది అనుకున్నాము. కానీ సెకండ్ హాఫ్లో అయితే నిజంగా సినిమాలు రావనుకున్నా నేను. రేచికట్లో వెలుగంటారు చూసారా, ఇగో సెకండ్ హాఫ్లో మన 2024లో రేవు అనే సినిమా మనకు సెకండ్ హాఫ్లో అద్భుతం అనమాట. అంటే 2024 సెకండ్ హాఫ్లో 6 నెలలు అటు ఇటు తీసుకుంటే అద్భుతమైన మూవీ, ఎక్కడ కూడా బోర్ అనిపించదు భయ్య. సుకుమారు డైరెక్షన్లో సినిమాలు వస్తే ఎలా ఉంటాయో ఆ రేంజ్ క్వాలిటీ కనపడుతుంది నాకు సినిమాలో. ఒకవేళ డైరెక్టర్ సుమారు అసిస్టెంట్ అనే ఫీలింగ్ కలిగింది, అంత అద్భుతంగా అనిపించింది ఈ డైరెక్షను. పల్లెటూరి వాతావరణము, ఆ రేవుల్లో జస్ట్ సముద్రానికి సంబంధించిన చిన్న చిన్న పిల్ల కాలువల్లో చేపలు పట్టుకునేవాడు రేవుల్లోకి పరిగెత్తాలంటే, రేవుల్లోకి వెళ్ళి సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టాలంటే ఇతను తొక్కేసేవాడిని తను తొక్కుకుంటే ఎట్లా వెళ్ళాలనే కాన్సెప్ట్ అద్భుతంగా ఉంది. తనను మోసం చేసేవాడినైనా తనను ముంచేవాడినైనా వాణి దొక్కి వెళ్ళిపోయాడు. నిజంగా హీరో హీరోయిజం హీరోయిన్ ఇవన్నీ అవసరం లేదు కాక సినిమా స్టోరీలో దమ్మున్నది, ప్రతి క్యారెక్టర్లో దమ్మున్నది. ఫోటోగ్రఫీ అయితే నాకైతే అద్భుతంగా అనిపించింది. విజువల్స్ సూపర్గా ఉన్నాయి అన్నమాట. క్వాలిటీ అంటే క్వాలిటీ సూపర్గా ఉంది. పాటలు బాగున్నాయి. పల్లెటూరు వాతావరణాలు చూడొచ్చు, మస్తు అంటే నచ్చింది. ఎక్కడ కూడా మైనస్ లేవు. వండర్ఫుల్ మూవీ భయ్య. రేవు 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 చూడండి, సూపర్ అంటే super. Thank you, thank you very much.
Cinema చాలా అద్భుతంగా ఉంది బ్రో. వీళ్ళు ఒక సపరేట్ మంచి థీమ్తో వచ్చారు. రేవ్ అనే కాన్సెప్ట్తోని ఒక మత్స్యకారుల వాళ్ళ వ్యాపారంతో వచ్చారు. కాన్సెప్ట్ చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు యాక్టింగ్ బాగుంది. క్లైమాక్స్ చాలా అద్భుతంగా అనిపించింది. సేమ్ షార్ట్స్ కానీ కెమెరా టేకింగ్ కానీ ప్రతి ఒక్కటి ఒక మంచి ఫస్ట్ సినిమా అయినా కానీ చాలా అద్భుతంగా అనిపించింది. ఇది ఒక న్యూ అథెంటిక్ కాన్సెప్ట్, ఒక ఫ్యామిలీ మూవీ అని కూడా మనం చెప్పొచ్చు. చాలా అద్భుతంగా ఉంది, చూడొచ్చు, ప్రతి ఒక్కరు చూడొచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా ప్రతి ఒక్కరు చూడొచ్చు. ఒక ఫ్యామిలీ అథెంటిక్ మూవీ అని కూడా మనం చెప్పొచ్చు.
సినిమాలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
బాగా నచ్చిన పాయింట్ అంటే నార్మల్గా ఒక మన పొజిషన్ అనే పాయింట్ తీసుకొచ్చి చాలా అద్భుతంగా చూపించారు కంటెంట్ని. చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు యాక్టింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కటి న్యాచురల్గా చూపెట్టారు. న్యాచురల్గా ఇది ఎడిటింగ్ అంత ఎడిటింగ్ కాకుండా న్యాచురల్గా బాగా అథెంటిక్గా మంచిగా చూపెట్టారు మూవీ. చాలా అద్భుతంగా అనిపించింది భయ్యా. వచ్చినందుకు మాకు వచ్చినందుకు కూడా న్యాయం అనిపించింది మూవీకి వచ్చినందుకు కూడా.
మూవీ చూసారా?
చూసామన్న.
ఎలా అనిపించింది?
చాలా బాగుందన్న. లైక్ డైరెక్షన్ కానీ సాంగ్స్ కానీ, వాళ్ళు ఒక మత్స్యకారుల గురించి బిజినెస్, ఇంకొకటి వాళ్ళ గురించి ఒక సముద్రం గురించి చెప్పడం కోసము ఈ సినిమా తీశారు. చాలామందికి కొంతమంది మాకే నచ్చిందంటే ఇంకా పెద్దవాళ్ళకే నచ్చుతుందని బాగా ఎక్స్పీరియన్స్ అయింది. ఇంకొకటి ఒక్కొక్కటి ఒక్కొక్క విలన్స్ క్యారెక్టర్ని ఎట్లా ఇది చేయాలి, ఇంకొకరిని ఎట్లా ఇది చేసుకోవాలి, హీరోస్ని ఎట్లా తీసుకోవాలి, సైడ్ రోల్ క్యారెక్టర్ మంచిగా తీసాడు. చాలా బాగుంది.
సినిమాలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
విలన్స్ బాగా నచ్చారు అన్న. వాళ్ళ సైకోతనం కానీ వాళ్ళ యాక్టింగ్ కానీ బాగా బాగా చేశారు అన్న. ఇంకొకటి హీరో మాత్రం ఇరే తీసేసాడు అన్న, చింపేశాడు clarity.
Thank you.
Yeah, thank you.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.